హరి ఓం. రుక్మిణి యూట్యూబ్ ఛానల్ అందరికీ హరి ఓం అండి. మనం ఈరోజు సస్వర వేద మంత్రాలు వాటి యొక్క అర్థాలను మనం తెలుసుకుందామండి. ఇవి చాలా అర్థాలు తెలుసుకుంటే మన మనస్సు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆత్మశక్తిని మనకి బలాన్ని, ఆత్మ బలాన్ని పెంచేవండి ఈ సస్వర వేద మంత్రాల యొక్క అర్థాలు. ఇందులో గాయత్రి మంత్రార్థం ఉంది, గణేషుని స్తోత్రాలతో అర్థాలు ఉంటాయి. ఇవన్నీ మృత్యుంజయ, మహామృత్యుంజయ మంత్రం, ఇంకా చాలా మంత్రాలు అన్నమాట అండి. శక్తి మంత్రం, శివ మంత్రం, సరస్వతి మంత్రం, సూక్తాలు, సూక్తాలన్నీ కూడా వాటి అర్థాలు కూడా ఉన్నాయండి. అందరూ కూడా చక్కగా శ్రద్ధగా వింటే మన యొక్క సనాతన ధర్మం యొక్క ఉనికి మనకి తడుతుందండి. అంటే మన బుద్ధి ప్రచోదనం అవుతుందన్నమాట. వేదకాలంలోంచి కూడా ఈ సూక్తాలని, మేధా సూక్తాలని, ఈ మంత్రాలని మనకు అందించారు ఋషులు. ఆ ఋషులు ఇచ్చిన ఐశ్వర్యం అండి ఇది, మనకి జ్ఞానైశ్వర్యం అంటారు. దాని ద్వారా మనం ఎంతో ప్రయోజనం తెలుస్తుంది మనకి. ప్రయోజనం ఆ యొక్క ఐశ్వర్యం యొక్క అసలు ఐశ్వర్యం ఇదేనండి. ఆత్మబలమే బలం అన్నారు వివేకానంద. అసలైన బలం ఏది అంటే శారీరక బలం బలం కాదు, ఆత్మబలమే బలం అన్నారు. అందుకని మనం ప్రతిరోజు కూడా ఈ ఉపనిషత్తుల యొక్క సారాంశంతో కూడిన ఈ సస్వర వేద మంత్రాలని పఠించుకుందాం, అర్థాలని మనం చెప్పుకుందాం. ముందుగా ఉపోద్ఘాతం. ప్రపంచంలో అత్యధిక ప్రాంతం అజ్ఞాన అంధకారంలో మునిగి ఉన్నప్పుడు భారతదేశం ఆధ్యాత్మిక ప్రకాశంతో జాగృతమై విరాజిల్లింది. తపోసంపన్నులైన భారతీయ ఋషులు సకలమైన అంధకారానికి అతీతమైన సూర్య దీప్తితో ప్రకాశించే ఆ భగవంతుణ్ణి నేను సాక్షాత్కరించుకున్నాను. ఆయనను ప్రత్యక్షం చేసుకోవటం ద్వారా మానవుడు మృత్యువుకు అతీతుడవుతాడు. ఈ జనన మరణ చక్రం నుండి తప్పించుకోవడానికి మరో దారే లేదు. ఓ అమృతపుత్రులారా, ఆలకించండి. భూలోకవాసుల గురించిన సాంప్రదాయిక సనాతన ధర్మాలని మన వేద ఋషులు వారి దివ్య అనుభూతుల ద్వారా మనకు అందించారు.
లోకంలో అతి ప్రాచీనమైన గ్రంథాలు వేదాలే. ఇవి ఎప్పుడు ఆవిష్కరించబడ్డావో ఎవ్వరికీ తెలియదు. ఈ ప్రకృతి మాత్రం యావత్తూ ఒకే భగవంతుని అభివ్యక్తీకరణను గాంచిన వారిలో ఏకత్వం భాషించింది. లౌకిక జీవితం, ఆధ్యాత్మిక జీవితం అనే భిన్న భావం వారిలో లేదు. ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నతి పొందటాని కోసమైనా, ఇంకా ఇతర ఇతర జీవిత అవసరాల కోసమైనా, వ్యాధి నివారణ కోసమైనా, మానసిక రుగ్మతల నుంచి బయటపడటానికైనా, శారీరక వ్యాయామాల గురించినైనా ఈ వేదాలలో చెప్పబడింది ఏదీ లేదండి. అన్నీ మనకు వివరించారు ఋషులు, మనకు అందించారు. అందుకనే ఆ ఏకైక భగవంతుణ్ణి ఆరాధిస్తాం. అందుచేతనే వేదాలలో అత్యధిక భాగం ప్రార్థన రూపంలోనే ఉందన్నమాట. తాత్వికపరమైన సమస్యలు వేటి జోలికి పోలేదు. ఉదాహరణకు హిరణ్యగర్భుడు, ఈశ్వరుడు, బ్రహ్మం మొదలైన పదాలు తాత్విక రీతిలో బ్రహ్మ పదార్థపు విభిన్న స్థితులను సూచిస్తాయి. అయినప్పటికీ భగవంతుడు, దేవుడు వంటి సామాన్య పదాలే ఉపయోగించారు ఋషులు. భగవంతుడనే మహాశక్తిని ప్రార్థిస్తున్నాం అంటే భగవంతుడు అంటే ఒక నామరూప జగత్తు కాకుండా దానికి ఆధారంగా ఉన్న, అంటే నామరూపానికి ఆధారంగా ఉన్న ఆ నిరాకార పరబ్రహ్మ శక్తినే ఆరాధించటం అన్నమాట. ఒక శక్తిని ఆరాధించబడుతూ ఉంది. మనలో ఒక శక్తి ఉండే కదండి అన్నీ కూడా. మనం ఏమి చేసినా మన బుద్ధిలో తెలివి రూపంలో శక్తి, అవయవాలు కదులుస్తూ ఉన్నామంటే ఆ శక్తే. అంటే ఆ పరమాత్మే మన దేహంలో మొత్తం, ఈ దేహంలో ప్రతి అణు అణువులోనూ కూడా ఆ శక్తి నిమిడీకృతమై ఉంది. ఆ శక్తి ద్వారానే పనులన్నీ మనం చేయగలుగుతున్నాం. అవి ఆ యొక్క ఉనికిని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ఏదైనా ఒక ఫ్రిడ్జ్ కొనుక్కున్నా, ఏదైనా ఒక వస్తువును కొనుక్కుంటే బుక్లెట్ ఇస్తారు కదండి, దాంట్లో మనం ఎలా ఉపయోగించుకోవాలో ఉంటుంది. అలాగే భగవంతుడు మనకి ఈ ప్రార్థన మంత్రాలు, సూక్తాలు, ఈ వేదాల రూపంలో ప్రతి ఒక్కటి మనకు అందించబడిందండి. బుక్లెట్ అంటే మనం ఈ శరీరాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, మన మనస్సుని ఎలా ప్రశాంతంగా ఉండాలి. అందరూ అంటాం కదండి, మనస్సు ప్రశాంతంగా ఉంటే చాలండి, అంత దానంత హాయి ఆనందం కొట్టలేదు అంటాం. దానికి కావలసిన ఆ మనస్సు ప్రశాంతంగా ఉండటానికి కావలసిన అభ్యాసం మనం చేయాలి. కేవలం ముందుగా శ్రవణం చేయాలి, అంటే వినాలి అన్నమాట. వినటం ద్వారా మనం గ్రహించగలుగుతాం ఎలా జీవన విధానాన్ని సాగించాలి అనేది. ఒక సన్మార్గపు విధానంలో మనం వెళ్ళగలుగుతాం. ముందుగా మనం గణపతి మంత్రాన్ని మనం ఉచ్చరించుకుందామండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణపతయే నమః. గణపతిని పూజించకుండా ఎలాంటి శుభకార్యాలు మనం తలపెట్టం. మంగళకరమైన కార్యాలలో వాటిల్లే విఘ్నాలను తొలగించేవాడు కనుక ఈయన విఘ్నేశ్వరుడుగా ఆరాధించబడుతున్నాడు. ఆయన కృపాకటాక్షాన్ని ఈ మంత్రం ప్రార్థిస్తుంది. గణానాం దేవగణాలకు గణపతిం గణపతిగా పేరొందిన త్వా నిన్ను హవామహే కీర్తించి ఆహ్వానిస్తున్నాం. కవీనాం మేధావులలో కవి మేధావివి, ఉపమశ్రవ తమం సాటిలేని ఖ్యాతి గలవాడవు, జ్యేష్ఠరాజం ప్రధానులలో శ్రేష్టతముడవు, బ్రహ్మణాం వేదాలకు బ్రహ్మణస్పత వేదనాయకుడవు, నహ మా యొక్క శృణ్వన్ విని ఊతిభిః సీద సాధనం సత్వరం కాపాడ ఆ వచ్చి అనుగ్రహిస్తావుగాక. మహాగణపతియే మహాగణపతికి నమః నమస్కారం. దేవగణాలకు అధిపతివి కనుక గణపతిగా పేరుగాంచిన నిన్ను కీర్తించి ఆహ్వానిస్తున్నాము. మేధావులలో నువ్వు మేటివి, సాటిలేని ఖ్యాతి గాంచిన వాడవు, ప్రధానులలో శ్రేష్టతముడవు, వేదాలకు నాయకుడవు. మా మొరలను ఆలకించి మమ్ము రక్షింప సత్వరం ఏతించి కటాక్షిస్తావుగాక. మహాగణపతి అయిన నీకు నమస్కారం.